బీసీలు బీఆర్ఎస్ ట్రాప్లో పడొద్దు.
బీసీ సంఘాలు ఆ పార్టీ నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారు. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారు మహేష్ గౌడ్ గారు మీరు అసలు సరే, ఇది ఒక బీసీ యొక్క కులగణన సర్వే అనేది ఎన్నో వార్తలు వినపడుతున్నాయి.
మహేష్ గౌడ్
ఓకే, మీరు ఒక బీసీ బిడ్డగా నేను నిజం చెప్పండి, బీసీ కులగణన సర్వే సామరస్యంగా కరెక్ట్గా జరిగిందా? కరెక్ట్గా జరిగిందన్న బీసీ కులగణన సర్వే ఎలా జరిగింది? బీసీ కులగణన సర్వే
బీసీలు బీఆర్ఎస్ ట్రాప్లో పడొద్దు. గత డెబ్బై ఏళ్ళ నుంచి మీ ట్రాప్లోనే ఉన్నారు కదా అన్న మహేష్ గౌడ్ అన్న, మీ ట్రాప్లోనే ఉన్నారు. కాంగ్రెస్ ట్రాప్లో, బీజేపీ ట్రాప్లోనే ఉన్నారు బీసీలు.
ఒక పదేళ్ళు పార్టీ వచ్చిపోయింది అంతే, పదేళ్ళు మధ్యలో వచ్చిపోయింది అంతే, బ్రేక్ ఇచ్చిపోయింది. డెబ్బై ఏళ్ళు మీరే కదా మొత్తం చూసుకున్నది. కులగణన సర్వేలో ఎలాంటి తప్పులు లేవు, తప్పు జరిగినట్టు ఒక్క ఆధారం ఉన్నా చర్చకు సిద్ధం. మరి teenmar mallanna రెడీగా, ఆయన రెడీ కూర్చున్నాడు. మరి పోయి ఒకసారి మాట్లాడితే తెలంగాణ ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తే అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఆ బీఆర్ఎస్ పోయటం ఎందుకు? బీఆర్ఎస్ ఆల్రెడీ పాపం వాళ్ళ బాధ లేదో వాళ్ళు పడుతుంటే వాళ్ళని తీసుకొచ్చి మీ పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్సీ రమ్మంటుండదు, ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కాదు.
మీ ఎంఎల్ మీ ఎమ్మెల్సీ రమ్మంటున్నాడు.
పబ్బం గడుపుతుందని ఫైరు. అసలు పదేళ్ళు పబ్బం గడుపుకుంటే టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఇంక ఎందుకు ఓడిపోయింది? మిమ్మల్ని ఏదో మీరు బీసీలకు కుదిరిస్తారని మిమ్మల్ని గెలిపించారు. రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారని, దానివల్ల మిమ్మల్ని గెలిపించారు తప్ప ఏదో revanth reddy ముఖం చూసో, ఈ మహేష్ గౌడ్ ముఖం చూసో, తర్వాత మిగతా వాళ్ళ ముఖం చూసి గెలిపిలే ప్రజలు. సంక్షేమాలు చేస్తారు కదా. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లులు మంచిగా ఇచ్చిర్రు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచి అభివృద్ధి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేసిర్రు కాబట్టి ఆ ఒక్క ఇన్ఫ్లుయెన్స్ తోని ఈ రోజు గెలిచారు. కానీ మీరందరూ ఎవరు ఇక్కడ ఉన్నారా లీడర్లు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు సుక్కలు పోసులని గెలిపిలే మిమ్మల్ని. వారి హయాంలో బీసీలకు ఏమీ చేయలేదు మంత్రి పొన్నం. పొన్నం అన్న అసలు వాళ్ళు ఏం చేయలేదే. మీరు ఇప్పుడు మంచిగా కులగణన ఇస్తా అన్నారు కదా, ఆ కులగణన ఏదో ఒరిజినల్గా ఇయ్యండి అంటుండు మీ ఎమ్మెల్సీ. దానికి సమాధానం చెప్పి వాళ్ళు ఏమి ఇయ్యలేదు. ఇప్పుడు మీరు ఇచ్చేం చేసిర్రు? సగం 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 నరుక్కుంటూ వచ్చే ముప్పై లక్షల మంది పక్కకేసిరాట, శ్మశాన వాటికి ముప్పై లక్షల మంది వేసిరాట బీసీలని. మరి అంటే వాళ్ళ ఓసీలు మాత్రం వాళ్ళు రెడీగా ఉన్నారు, ఓసీలు మాత్రం ఇంకా పెరుగుతూనే పోతూనే ఉన్నారు, పెరుగుతూ పోతున్నారు. ఇంకా ఇంకా నాలుగు రోజులు అయితే ఓసీలు నలభై పర్సెంట్ అనే అవకాశం కూడా ఉంటుంది తెలంగాణలో. దీనిపై ఎక్కడైనా చర్చకు సిద్ధమని సవాల్. ఎక్కడెందుకే పీర్జాదిగూడలో క్యూన్యూస్ ఆఫీస్ ఉంటుంది, ఆడికి బొమ్మను teenmar mallanna ఒకటే అడుగుతున్నాడు, ఆడికి రండే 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 నీ రెడీగా ఉన్నా అని. ఆడికి పోవడం చేత కాదు కానీ యాడికైనా సిద్ధం అంట. యాడికి పోతారు మీరుగా? కులగణన అడ్డుకుంటే నష్టపోయేది బీసీలమే, మంత్రి కొండా సురేఖ. కొండా సురేఖ teenmar mallanna నేను ఒక వాటి గురించి చెప్పిండు. ఆ నూట అరవై రెండు భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి నూట అరవై రెండు ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి సంబంధించి, దాన్ని దాని గురించి ఇప్పుడు పార్టీకి సంబంధించి మీరు మాట్లాడుతున్నారు కానీ ప్రభుత్వంలో మీరు కూడా ఉన్నారు కాబట్టి ఆయన నూట అరవై రెండుతో పాటు నేను క్వశ్చన్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా అంటున్నా ఆయన. మరి బీఆర్ఎస్ ట్రాప్లో పడొద్దని బీసీలకు పీసీసీ మహేష్ కుమార్ గారు సూచించారు. బీసీ సంఘాలను బీఆర్ఎస్ నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు. అబద్ధాలు నమ్మి ప్రతిపక్షాల ఉచ్చులో చిక్కవద్దని బీసీలను కోరారు. అంటే వీళ్ళు ఏమన్నా చేపలా, లేకపోతే ఇంకేంది ఇది, ప్రతిపక్షాల ఉచ్చులో చేరొద్దు, లేకపోతే ఇంకేమన్నా అడవుల్లో వేటకు పోయిర్రా చేరొద్దని కోరారు. బుధవారం గాంధీ భవన్లో మంత్రులు పొన్నం
ఉత్తమ్ కుమార్ రెడ్డి బీసీ సంఘాలతో మాట్లాడుతామని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఇప్పుడు మాట్లాడతాడంట ఆయన.
మొత్తం అయిపోయినాక ఇప్పుడు మాట్లాడుతున్నారట. మొత్తం అయిపోయింది అంటే వెల్లడించిన తర్వాత.
నేడు సీఎం అధ్యక్షతన ఎల్పీ మీటింగ్. ఎందుకంటే మొత్తం అతలాకుతలం అయిపోయింది, ఆగమాగం అయిపోయింది కాబట్టి మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు.
అవును, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బీసీ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మంది ఏమో ఉన్నారట. మరి వాళ్ళని మాట్లాడట్లేదు ఎందుకు అసలు? మీరు ఒక్క వివేక్ ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి వివేక్ వాళ్ళ కులాన్ని కాపాడుకోవడానికి అసెంబ్లీలో ఒక పావు గంట పాటు ఆయన గర్జించింది. అక్కడ మీరు పంతొమ్మిది మంది ఉన్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారని చెప్పి బీసీ ప్రజలు అయితే మండిపడుతున్నారు ఆ బీసీ ఎమ్మెల్యేల మీద. మరి దానికి మీరు సమాధానం నియోజకవర్గాలలో చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ ఒక్కదాంతో పోయేది కాదుగా.
కొండ సురేఖ అంటుంది, కులగణన అడ్డుకుంటే నష్టపోయేది బీసీలే, అది అడ్డుకుంటే నష్టపోయేది మీ కుర్చీలే, మీ మిమ్మల్నే లాగుతారు కింద.
ఆ ఈ కులగణన అడ్డుకుంటే మీ కుర్చీలే పోతాయి, మీరు అడ్డుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఎవరికెవరు చెప్పుకుంటారో అర్థం కావట్లేదు. ఇప్పుడు మీ ఇంట్లోనే మీరే
ఫస్ట్ మీరంతా కూర్చొని ఒక కొలికి రారి, తర్వాత ప్రతిపక్షాల మీద పడి, తర్వాత తీన్మార్ మల్లన్న మీద.
మీరు కొలికిరారు. ఇప్పుడు ఈ ఒక ఇంట్లో పిల్లవ మాట, మొగుడు మాట, కొడుకులో మాట, పిల్లల మాట చెప్పినట్టుంది ఇది. మీ ఎమ్మెల్సీ ఏమో మొత్తం తప్పులు జరిగినారా నాయన అని ఆయన వచ్చి ఇలాంటి స్క్రీన్ ముందుకు వచ్చి అన్న చింపేస్తుంటాడు, కాల్ చేస్తుంటాడు. మీరు ఆయన దగ్గర పోయి మాట్లాడకుండా ఈడికి వచ్చి ఎవరికైనా సిద్ధం అంటారు ఏంది? మీ ఎమ్మెల్సీ అంటే మీకు ఇది లేదా? మీ బాధ్యత గల ఎమ్మెల్సీ కదా ఆయన కూడా పట్టభద్రులకి. ఆయన దగ్గర పోయి మాట్లాడి ఆయన దగ్గర మొత్తం తేల్చుకొని వచ్చిన తర్వాత మిగతా ప్రతిపక్షాల మీదకి రండి.
స్టేట్కి P C C chief Mahesh Goud B C, ఇంతవరకు బీసీల మీద ఒక స్టేట్మెంట్ లేదు.
అవును.